న్యూస్ ఓరుగల్లులో సద్దుల Bathukamma సంబరాలు వైభవంగా నిర్వహించారు. హన్మకొండ పద్మాక్షి దేవాలయం వద్ద కోలాహలం నెలకొంది. వేడుకలలో ఆటపాటలతో ఆడపడుచులు సందడి చేశారు. దీనిపై మరింత సమాచారం మా Warangal ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
సద్దుల Bathukamma సంబరం అంబరాన్ని అంటుతుంది. హన్మకొండలోని పద్మాక్షమ్మ దేవాలయం వద్ద పెద్ద ఎత్తున మహిళల కోలాహలం మధ్య పువ్వుల పండుగ Bathukamma వేడుకలైతే ఆ అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. పెద్ద ఎత్తున మహిళలు ఆ తీరొక్క పూలతో పేర్చిన Bathukamma ను తీసుకొని వచ్చి ఇక్కడ Bathukamma ఆటలు ఆడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రతి ఏడాది కూడా ఆ Bathukamma పుట్టినిల్లైన ఓరుగల్లులో ఈ యొక్క ఆ వేడుకలు అయితే ఘనంగా జరుగుతాయి. ప్రతి ఏడాది ఎంగిలిపూల Bathukamma వెయ్యి స్తంభాల దేవాలయంలో ప్రారంభమైతే సద్దుల Bathukamma ఇక్కడ పద్మాక్షి దేవాలయం వద్ద ఆడి పాడుతూ ఉంటారు. ప్రతి ఏడాది కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి మహిళలు వచ్చి ఎంతో చక్కగా ఆడుతుంటారు. ఇక్కడ కొంతమంది మహిళలు, అమ్మ చెప్పండి, సద్దుల Bathukamma ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా బాగా జరుపుకుంటాము. ఈరోజు లాస్ట్ డే సద్దుల Bathukamma. ఈ రోజు అంటే చాలా ఇష్టం అందరికి కూడా. రకరకాల పూలతోటి, రకరకాల మనుషులతోటి, అందరితోటి కలిసి మమేకమై ఆడుకునే పండగ. ఈ పండగ వస్తుందంటే ఎక్కడ లేని సందడి స్టార్ట్ అవుతుంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఈ పండుగ వాతావరణం నెలకొంటుంది. ఈ పండగకి అమ్మాయిలను తీసుకొచ్చుకున్నాడు, కోడళ్ళని తీసుకొచ్చుకున్నాడు, మన్వళ్ళు మన్వరాళ్ళు అందరితోటి ఎంజాయ్ చేసే పండగ ఇది. ఈ పండగకి రకరకాల పిండి వంటలు, సద్దులు, పౌడర్లు, ముద్దలు అన్నీ కూడా తయారు చేసుకుంటాము. చేయించి వాయనాలు ఇచ్చుకుంటాము, పసుపు బొట్లు ఇచ్చుకుంటాము. చాలా సందడి సందడిగా సరదా సరదాగా సాగుతుంది. ఈ పండగ కోసం వస్తుంది వస్తుంది అనేది కూడా ఆతృతతోటి ఎదురు చూస్తూ ఉంటామండి.
ఎలా జరుపుకుంటున్నారమ్మా సద్దుల Bathukamma?
చాలా వైభవంగా జరుపుకుంటున్నామండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఈ- ఇంతమంది జనాలలో మాకు చాలా హ్యాపీగా ఉంది. తొమ్- ఆ, చాలా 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 చాలాసార్లు వస్తుంటాను. మాది ఇక్కడే హన్మకొండనే. చాలా ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తుంటాం. చాలా బాగా జరుపుకుంటాం.
ఎలా జరుపుకుంటున్నారా సద్దుల Bathukamma?
చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడే మా మాది హన్మకొండే, పద్మాక్షికే వచ్చి ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం. అండ్ ఫ్రెండ్స్ అందరం కలిసి మంచిగా పాటలకు డాన్సులు చేస్తాం. చాలా హ్యాపీగా ఉంది.
చెప్పరా, ఎలా జరుపుకుంటున్నారు?
అందరూ చాలా కలిసిమెలిసి ఉంటారు. ఆ, Bathukamma ని చూసి మా అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ పద్మాక్షి టెంపుల్లో అందరూ కలిసి చాలా మంచిగా ఆడతారు. ఆ, అందరూ రకరకాల ఆ, Bathukamma ను తెచ్చి పెట్టి వాళ్ళందరినీ చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ Bathukamma రోజు మా అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ రోజు కోసం మనం సంవత్సరం అంతా వెయిట్ చేస్తాం. ఆ, ఈ రోజు వచ్చినాక మనము తొమ్మిది రోజులు మంచిగా హాయిగా కలిసిమెలిసిగా జరుపుకుంటాం. ఈ Bathukamma ను చూసి మా అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది.
అది మనం చూస్తున్నాం. చెప్పండి రా, ఎలా జరుపుకుంటున్నారు Bathukamma?
ముందుగా iNews ప్రేక్షకులందరికీ Bathukamma మరియు దసరా శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పూలతో Bathukamma ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఇదొక పూల పండగ అన్నమాట. ఆ, అందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు. సో చాలా సంతోషంగా ఉంటుంది సెలబ్రేట్ చేసుకోవడం ఇక్కడ.
చూస్తున్నాం, ఎవ్రీ ఇయర్ ఇక్కడే ఆడతామంటున్నారు. ఇక్కడ మరికొంతమంది మహిళలు అద్భుతంగా ఆట పాటతోటి పాడుతున్నారు. అమ్మ చెప్పండి, Bathukamma ఎలా జరుపుకుంటున్నారు? ఇక్కడ ఆడడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఆ, అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. పద్మాక్షి టెంపుల్ దగ్గర అన్ని చక్కగా అరేంజ్మెంట్లు అయినాయి. ఉమ్. Bathukamma పండుగ అంటేనే పసుపు కుంకుమకు ప్రతీకి ప్రతీతి. ఉమ్.
అమ్మా, ఎంతో
కోసం లాస్ట్ రోజు వాటర్లో Bathukamma ని వేసేస్తాము. ఉమ్.
పాటలు కూడా పాడుతుంటారు కదా,
మా పాటలు పాడతాము. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్ము ఈ వాడలోన రాగి బింద తీసుకురమని నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గు బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన వెండి బింద తీసుక వెడతి నీళ్ళకు పోతే.
ఎలా జరుపుకుంటున్నారా Bathukamma celebrations? ఈ సద్దులు అంటే ఎలా ఫీల్ అవుతుంటారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాము. చాలా బాగుంది.
ఎలా చిన్నప్పటి నుంచి ఆడుతున్నారా?
ఆ! చిన్నప్పటి నుంచి
సద్దులు అంటే ఏం గుర్తుకొస్తాయి, ఎలా అనిపిస్తుంది?
ఫ్లవర్స్ ఫెస్ ఇది ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ కదా! చాలా చాలా అన్ని రకరకాల ఫ్లవర్స్ తెచ్చి Bathukamma చేసి చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇక్కడ తీసుకొచ్చి ఆడడం చాలా హ్యాపీగా అనిపిస్తది.
ఓకే, చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళతో ఆడుతున్నారా?
ఆ! అవును.
చెప్పండి అమ్మా, ఎలా జరుపుకుంటున్నారు సద్దుల Bathukamma, ఎలా అనిపిస్తుంది మీకు?
సద్దుల Bathukamma అంటేనే రకరకాల పువ్వులతోని Bathukamma పేరుస్తారండి. అందులో మెయిన్ ఏంటంటే గౌరమ్మ, గౌరమ్మ మహాలక్ష్మి, గౌరమ్మ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అందరూ ముత్తైదులు గౌరమ్మని చేసుకొని మనకి ఇక్కడ వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మగారింటికి వచ్చి పిల్లలతో వచ్చి Bathukamma పేరుస్తుంటారు. తల్లిదండ్రుల దగ్గర ఉండడం, చేయడం, సత్తిపిండి ఇవన్నీ ప్రసాదాలు చేస్తారు. ఐదు రకాల ప్రసాదాలు. అలా ఫెస్టివల్ జరుపుకుంటాము. ఇక్కడికి ఎప్పటికో వస్తూ ఉంటాము. చాలా అంగరంగ వైభవంగా ఉంది.
ప్రతి ఏటా ఆడవాళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైన పండగగా చెప్పవచ్చును. మనకు కేసీఆర్ వచ్చినాక ప్రభుత్వమే కాకుండా మన తెలంగాణకు ఒక గుర్తింపుతో పాటు Bathukammaకు కూడా ఒక మంచి గుర్తింపు రావడం, అంతవరకు మనకి ఈ Bathukamma అంటే ఏంటో కూడా తెలియదు. ఆయన రావడం వల్ల Bathukamma ఏంటో అందరికీ అర్థమై ముందు జనాల్లోకి రావడం, అందరూ ఆడడం చాలా బాగుంది. ఎస్పెషల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, సెలబ్రేషన్స్ ఇంకెక్కువ జరగడం జరుగుతుంది. ప్రతి పండగ కన్నా ఈ పండగ స్పెషల్ అనిపిస్తుంది. సో ప్రతి ఏటా ఇలాగే అందరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చెప్పండి రా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సద్దుల Bathukamma అంటే ఏం గుర్తుకొస్తుంటుంటాయి?
చాలా హ్యాపీగా ఉన్నాం అసలు. అండ్ అందరికీ ముందు సద్దుల Bathukamma శుభాకాంక్షలు. Bathukamma అంటే అందరికి గుర్తుకొచ్చే తల్లిగారిల్లే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తన తల్లిగారింటికి వచ్చి Bathukamma ఆడుకుంటూ ఉంటారు. కానీ ముఖ్యంగా రకరకాల పూలతో అలంకరించి Bathukamma ఆడడం అనేది చాలా స్పెషల్. అండ్ నాకు అందులో ముఖ్యంగా స్పెషల్ ఇయర్ అనేది పెళ్ళయ్యాక నా ఫస్ట్ Bathukamma అఫీషియల్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆడుతున్నాను. లాస్ట్ ఇయర్ వరకు ఎవ్రీ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడేదాన్ని.
అండ్ ఇది చాలా కొత్తగా అనిపిస్తుంది ఫీలింగ్. మొన్న చిన్న Bathukammaకు మా అత్తగారి ఇంట్లో ఆడుకున్నాను. Bathukamma అనేది అసలు చాలా ఫేవరెట్ ఫెస్టివల్ ప్రతి ఒక్క ఆడపిల్లకి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం వస్తుంటే, ఆ సరదా అంతా ఉంటుంది ఫ్రెండ్స్తో కలిసి. అండ్ తెలంగాణ వచ్చాక ఇంకా ఎక్కువ స్పెషల్ ఫెస్టివల్గా గుర్తింపబడింది కాబట్టి చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము ఈ ఫెస్టివల్ని.
అంటే Bathukamma అనగానే ఆట పాటలు కూడా ఉంటాయి, అందులో మీకు ఇష్టమైన ఫేవరెట్ ఒక రెండు లైన్
ఒకేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
చెప్పండి అమ్మా, ఎలా జరుపుకుంటున్నారు Bathukamma?
చాలా బాగా జరుగుతుందండి. నా marriage thirty years, thirty five years. ఇప్పటికీ తల్లిగారి ఇంటికి వచ్చి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి, మాది Warangal ఉరుసుకెళ్ళేది, కానీ ఇక్కడ కంపల్సరీ నేను వస్తాను పద్మాక్షి అమ్మవారి దగ్గరికి. కలర్ కలరు తెలంగాణ వచ్చినాక నుంచి ఎక్కువ ఉత్సాహము, అందరు కలవడము, తల్లిగారింటికి రావడము, ఆ, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
అది మనం చూస్తున్నాము, ఎంతో ఉత్సాహంగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఉత్సాహంగా కూడా ఆడి పాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రతి ఏడాది కూడా ఆ, ఇక్కడ పెద్ద ఎత్తున సద్దుల Bathukamma సంబరాలు అయితే అంబరాన్ని అంటేలాగా జరుపుకుంటాయి. ఇక్కడ ప్రభుత్వం కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడంతో అయితే ఆ, ఎంతో ఉత్సాహంగా మహిళలు ఆ, ఇక్కడ ఆడి పాడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. పద్మాక్షమ్మ దేవాలయం అంటే సద్దుల Bathukammaకు కేర్ ఆఫ్ గా ఇక్కడికి పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడికి వచ్చేసి ఆడి పాడుతూ ఉంటారు. ఎంతో ఉత్సాహంగా కూడా ఇక్కడ సద్దుల Bathukamma సంబరం అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి వరకు కూడా కొనసాగుతుంది. అనంతరము పద్మాక్షి గుండంలో నిమజ్జనం చేసి వెళ్తూ ఉంటారు. ఆ ఈ ఉత్సవం అయితే కొనసాగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి సద్దుల Bathukamma పద్మాక్షమ్మ దేవాలయం నుండి. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews.